Hi friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇన్నాళ్ళకి అయితే పల్లవి పాపం పండిందనే చెప్పాలి. అవనిని ఇంటి నుంచి గెంటించేసేటట్టు ప్లాన్ చేసిన పల్లవి పరిస్థితి ఇప్పుడైతే అఘోర గోచంగా తయారైంది మన శ్రీకర్ ద్వారా. ఇక శ్రీకర్ అయితే పల్లవికి ముచ్చెమటలు పట్టించి మూడు చెరువుల నీళ్లు తాగించడమే కాకుండా అవని వదిన కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పేటట్టుగా ప్లాన్ అయితే వేశాడు. దెబ్బకు పల్లవి కుప్ప కూలిన పరిస్థితి అయితే ఏర్పడింది. మరి ఇంతకీ శ్రీకర్ ఏ ప్లాన్ వేసి సక్సెస్ అయ్యాడో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక అవని కూరగాయల కోసం అని చెప్పేసి బయటకైతే వెళ్తుంది కదా. ఇక ఒక్కసారిగా తన కమల్తో పాటు తన భర్త కూడా కనిపించగానే అవని చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక కమల్ అయితే నా తల్లిని నేను చూసేశాను వదిన, పద వదిన వెళ్ళిపోదాం అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అవని తన భర్త దగ్గరికి వెళ్ళి, ఏవండి నేను తప్పు చేశానంటే మీరు నమ్ముతున్నారా? మన 10 ఏళ్ల జీవితంలో నా మీద పెట్టుకున్న నమ్మకం ఇదేనా అండి? నేను ఎలాంటి దాన్నో ఎలాంటి పనులు చేస్తానో మీకు ఆ మాత్రం నా మీద నమ్మకం లేకపోతే ఎలాగో చెప్పండి అని చెప్పేసేసి ఇక అవని అడుగుతూ ఉంటే, అంటే మా అమ్మ చెప్పింది అబద్ధమంటావా? మా అమ్మ ప్రాణాలను తీయాలనుకోవటం అబద్ధమా? లేకపోతే ఆస్తి అంతా కూడా నా పేరు మీద రాయించటం అబద్ధమా? మా అమ్మ కళ్ళారా చూసింది నువ్వు తన ప్రాణాలు తీయించాలి అని ప్లాన్ చేయటం. ఇంకా అమ్మ మాట నమ్ముకోకుండా మరి నీ మాట ఎలా నమ్మాలనుకుంటున్నావు అని చెప్పేసేసి అక్షయ్ అయితే కారు ఎక్కేసి ఇక పద కమల్ వెళ్దాం రా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే వదిన నువ్వు ఆ మాటల్నేమీ పట్టించుకోవద్దు వదిన, వచ్చేసే వదిన ఇంటికి అని అనగానే, చూడు కన్నయ్య, నేను ఇంటికి రాకోకుండానే మీ అన్నయ్య నన్ను అర్థం చేసుకోకుండా ఎన్నెన్ని మాటలు అంటున్నారో విన్నావు కదా. అలాంటప్పుడు ఇంటికి వచ్చినా కూడా నేను ఇలాంటి బాధలే పడుతూ ఉండాలి, మీ వదిన ఇలాంటి కన్నీళ్ళే పెట్టుకుంటూ ఉండాలి. అదే నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకున్న తర్వాత ఇంట్లో అడుగు పెట్టాననుకో, అప్పుడు ఎటువంటి బాధలు పడవలసిన అవసరం ఏమీ లేదు. నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటాను కన్నయ్య, అప్పటిదాకా నేను ఇలానే ఒంటరిగానే ఉంటాను. దయచేసి నా మాట మీద గౌరవం గనక ఉంటే వెళ్ళు కన్నయ్య, ఇంటికి వెళ్ళు అని అనగానే ఇక వదినను వదలలేక వదలలేక కన్నీళ్ళు పెట్టుకుంటూ మన కమల్ కూడా కారులో అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళినప్పటి నుంచి మన అక్షయ్ ఏమో ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటే కోపంతో రగిలిపోతున్న కమల్ ఒక్కసారిగా టీపై మీద ఉన్న ఫ్లవర్ బొకేని తీసుకుని వచ్చి నేలకేసి ఇసిరి కొడతాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హాల్లోకి రాగానే ఏం జరిగిందిరా, ఏంట్రా ఇదంతా కూడా అని వాళ్ళ అమ్మ పార్వతి అడగంగానే, నాకు అన్నయ్య చేస్తున్న పనులేమీ నచ్చటం లేదమ్మా అని అనగానే ఒక్కసారిగా అక్షయ్ కమల వైపు చూస్తాడు. ఏంటన్నయ్య ఏంటి అలా చూస్తున్నావేంటి? ఎప్పుడూ ఏమీ మాట్లాడుకోకుండా అమాయకుడుగా ఉన్న ఈ కమలేంటి ఈరోజు ఇన్ని మాటలు అంటున్నాడు అనుకుంటున్నావా? నువ్వు అనేటట్టు చేస్తున్నావన్నయ్యా.
జీవితంలో అమ్మ మాట వినాలి, అమ్మకు గౌరవం ఇవ్వాలి, కానీ భార్య అంటే ఏంటో కూడా తెలుసుకోవాలన్నయ్య. ఇక అవని వదిన ఏ రోజైనా ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఈ 10 ఏళ్లలో ఇంటికి ద్రోహం చేసిందా అన్న విషయం ఆలోచిస్తే ఈరోజు రోడ్డు మీద కనిపించిన అవని వదినకి నువ్వు మరింత బాధ పెట్టేటట్టు అసలు ప్రవర్తించావు అని అనగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న అమ్మమ్మ పార్వతి ఒక్కసారిగా అవని నడి రోడ్డు మీద కనిపించిందనేసరికి అబ్బా ఎందుకు కనిపించింది, అసలు వీళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేసిందా అని చెప్పేసి వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక అమ్మ మాటను విలువలోకి తీసుకొని వదిన మాటను లెక్క చేయవా, ఏ నీకు జీవితంలో అమ్మ ఒకటే కావాలా, భార్య అక్కర్లేదా అని చెప్పేసి ఇక మన కమల్ అయితే అన్నయ్యని నట్టింట్లో నిలదీస్తుండటంతో పార్వతికి కోపం వచ్చి కమల్ చంప అయితే పగల కొడుతూ ఉంటుంది. ఒక్కసారిగా కమల్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అమ్మా అని అంటూ ఉంటే ఏంట్రా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు, పెద్ద చిన్న అనేదే లేదా, ఇంతకాలం అన్నయ్యకు ఎంతో గౌరవం ఇచ్చావు, ఇప్పుడు కూడా అలానే ఇవ్వు, వాడికి నీ అంత తెలివి తక్కువ లేదు, అందుకోసమే వాడికి అమ్మకి ఎలా విలువ ఇవ్వాలా, అమ్మ మాటల్ని ఎలా గౌరవించాలా, అమ్మ మాట మీద నమ్మకం ఎంతుంది అన్నవి ఎవరు నీలాంటి వాళ్ళు వచ్చి చెప్పక్కర్లేదు, అందుకోసమే వాడు ఈ రకంగా ఉన్నాడు అని అనగానే కనిపించింది కదా ఆ అవని ఇక ఈ కమల్కి ఏం నూరపోసిందో, ఇంటికి వచ్చి ఇదిగో ఇంత ఇదిగా రెచ్చిపోతున్నాడు అని అనగానే ఒసే ముసలి, అవని వదిన గురించి ఇంకొక మాట మాట్లాడావంటే నేను ఎవరిని ఏం చేస్తానో నాకే తెలీదు, ఛీ నమ్మరు అంతే, ఎవరైనా అంతే, మంచిని ఎప్పుడూ అర్థం చేసుకోరు, చెడును మాత్రం విపరీతంగా నమ్మేసి చెడును మాత్రం ఆకర్షణీయంగా దగ్గరికి తీసుకుంటారు. ఈ లోకమే అంతా, ఈ లోకంలో మన ఇల్లు కూడా ఒకటి అంతే అని చెప్పేసేసి కమల్ అయితే కోపంతో వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ మన అవని కూరగాయలన్నీ తీసుకుని వెళ్ళిన తర్వాత ఇక మొత్తానికి అయితే కూరగాయలన్నీ ఇచ్చేసేసి వంట చేసి కనకాకి ఇంట్లో ఒక పని మనిషిగా మొత్తానికి కూడా అన్ని పనులు చేస్తూ ఉంటుంది కదా. అన్ని పనులు చేస్తూ ఉండగా ఇక వెంటనే శ్రీకర్ వచ్చేసేసి కనక ఫోన్కైతే చేస్తాడు. వదినా ఎలా ఉన్నా వదినా, అన్నయ్య కనిపించి నీతో మాట్లాడలేదని ఇంట్లో కమల్ చాలా రచ్చ రచ్చ చేశాడు. అన్నయ్య నిన్ను కలిసినప్పటికీ కూడా ఇంటికి వచ్చే అని ఒక మాట మాట్లాడలేకపోతున్నాడు అంటే నీ మీద ఎంత నమ్మకంతో ఈ ఇంట్లో క్రియేట్ చేశారో నాకు బాగా అర్థమైంది. అన్నయ్య నీతో మాట్లాడలేదని ఏమీ ఫీల్ అవ్వద్దు వదిన, అన్నయ్య అంతలో అన్నయ్యే వచ్చి నా భార్య ఏ తప్పు చేయలేదు అని నిన్ను తీసుకొని వచ్చేటట్టు నేను చేస్తాను వదిన అని చెప్పేసి అనగానే ఇక శ్రీకర్ నాకు నీ మీద నమ్మకం ఉంది, కానీ ఏది చేసినా జాగ్రత్తగా చేయాలి అని అనగానే సరే అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అనగానే అదే వదినా, ఇక పల్లవి చాలా ప్లాన్లు వేసింది కదా, ఆ ప్లాన్లో భాగంగా తన రూమ్లో ఏవో ఒక సీక్రెట్స్ ఉంటాయని నా నమ్మకం. కాబట్టి అర్జెంటుగా పల్లవిని బయటకి పంపించాలి వదిన, అప్పుడే రూమ్ మొత్తం కూడా చక్కగా వెతకొచ్చు అని చెప్పేసి అనగానే, సరే అయితే పల్లవి ఎలా అయితే ఇంట్లో నుంచి బయటకు వస్తుందో నాకు బాగా తెలుసు, నేను చెప్పినట్టు చెయ్యి అని అనగానే, అలాగే అలాగే వదిన అని చెప్పేసి శ్రీకర్ అయితే ఫోన్ని పెట్టేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా శ్రీకర్ వచ్చేసేసి, శ్రియా శ్రియా మనం బయటకు వెళ్దామా అని చెప్పి అనగానే, ఇప్పుడు ఎక్కడికండి అని అనగానే, వదినని కలవటానికి అని అనగానే, ఏంటి అక్కని కలవటానికా, ఇంతకీ అక్క ఎక్కడుందండి అని అనగానే, ఇక అవని వదిన ఎక్కడుందో నాకు తెలిసింది, అంతెందుకు ఉదయం ఇక అన్నయ్య వాళ్ళు ఆఫీస్కి వెళ్తున్నప్పుడు కూడా వదిన కనిపించిందంట. అదే కొండగట్టు ప్లేస్ ఉంటుంది కదా, నిర్మానుష్యంగా ఉంటుంది, అక్కడ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఆ ఏరియాలోనే అటు ఇటు తిరుగుతుందని నాకు ఇక కమల్ ద్వారా కూడా తెలిసింది. అందుకోసమే అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను, వదినను కలిసి మాట్లాడాలి అనిపిస్తుంది అని అనగానే, ఇప్పుడంటే ఇప్పటికిప్పుడు ఎలా వెళ్తాం, ఈవినింగ్ వెళ్దాం, అప్పుడు ఇంట్లో వాళ్లకు మనం బయటకి వెళ్తున్నాం అని కూడా అత్తయ్యకి చెప్పచ్చు. ఇప్పుడు అర్జెంటుగా వెళ్తున్నామంటే ఏం పని అని నిలదీస్తారు, వాళ్ళకు అబద్ధం చెప్పలేం. అదే ఈవినింగ్ అనుకో అలా ఇద్దరం బయటకు వెళ్తున్నాం అనుకుంటారు అని అనగానే, అలాగే శ్రేయ నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసేసి ఈవినింగే వెళ్దాం అని ఇక ఇవన్నీ కూడా పల్లవి వినేటట్టు చేస్తారు. ఇక వెంటనే, ఓహో కొండగట్టు ప్లేస్లో ఉందా, చెప్తా చెప్తా దీని సంగతి నేను తేలుస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే పల్లవి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసేసి స్పీడ్గా కారేసుకుని అయితే వెళ్ళిపోతుంది. పల్లవి అలా వెళ్ళంగానే శ్రియా శ్రీకర్ ఇద్దరు కూడా ప్లాన్ సక్సెస్ అని చెప్పేసేసి ఒకరికొకరు ఐఫై అయితే ఇచ్చుకుంటారు. సరే అయితే కమల్ వస్తే ఫీల్ అవుతాడు, కమల్కు తెలియకోకుండా నేను వాళ్ళ రూమ్కి వెళ్తాను, నువ్వు కమల్ని మాట్లాడేటట్టు చేస్తూ ఉండు శ్రియా అని అనగానే, అలాగేనండి ముందు మీరు వెళ్ళండి అని చెప్పేసేసి శ్రియా కమల్తో మాట్లాడుతూ ఆరాధ్యతో మాట్లాడుతూ వీళ్ళతో డిస్కషన్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా లాయర్ బుర్రతో కమల్ పల్లవి రూమ్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటాడు. ఇలా పల్లవి రూమ్ అంతా కూడా చెక్ చేస్తూ ఉన్న తర్వాత ఇక మొత్తం వెతికి వెతికి వెతికిన తర్వాత ఆ రోజు నిజమైన డాక్యుమెంట్స్ని తాను దాచేసేసి ఇక అవని ఏదైతే రాయించలేదో ఆ డాక్యుమెంట్స్ని ఫైల్లో పెట్టేస్తుంది కదా. కానీ అవని చేసిన మంచి పని అక్షయ్ పేరు మీద కాకుండా మిగతా వాళ్ళ పేరు మీద ఉండేటట్టు ప్లాన్ చేస్తుంది కదా. ఇక ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అవి చూపించాలని చెప్పేసేసి అక్షయ్ ఒక్కసారి అక్షయ్ మీద ఆస్తి ఉన్నట్టు ఇక పల్లవి క్రియేట్ చేస్తే అవని రాయించిన నిజమైన డాక్యుమెంట్స్ అయితే మన శ్రీకర్కి కంటపడతాయి. శ్రీకర్కి కంటపడిన తర్వాత ఆ డాక్యుమెంట్స్ని బెడ్ మీదే కావాలని చెప్పేసి ఫ్లవర్ బొకే పెట్టేసి అవి ఎగరకోకుండా అలా పెట్టేసి సైలెంట్గా అయితే వచ్చేస్తాడు. సైలెంట్గా వచ్చేసేసి ఇక వెంటనే, ఆరాధ్య ఆరాధ్య నువ్వు హోంవర్క్ చేసుకోవాలి, టైంకి తినాలి, మేము చెప్పినట్టు వినాలి, అమ్మ త్వరగా వచ్చేస్తుంది అని చెప్పేసేసి అంటూ ఉంటే, సరే బాబాయ్ అమ్మ వచ్చేస్తుంది అని ప్రతిరోజు హోంవర్క్ చేస్తున్నాను, కానీ అమ్మ మాత్రం రావటం లేదు అని ఆరాధ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే శ్రియ కొంచెం నా ఫోన్కి ఛార్జింగ్ పెడతావా అని అనగానే, ఆ ఛార్జింగ్ పాయింట్ వర్క్ చేయటం లేదండి, ఆ ఛార్జర్ కూడా వర్క్ చేయటం లేదు, ఏం ప్రాబ్లమో తెలియటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటే, అవునా, అరే కమల్ ఒకసారి నీ రూమ్లోకి వెళ్ళి ఛార్జర్ తీసుకొని రారా అని అనగానే, సరే అన్నయ్య ఒక్క నిమిషం ఆగు తీసుకొని వస్తాను అని చెప్పేసి కమల్ ఛార్జింగ్ కోసం అయితే వెళ్తాడు. ఇక ఛార్జర్ కోసం వెళ్ళిన తర్వాత కావాలని చెప్పేసి టీపై మీద పెడతాడు కదా మన కమల్, ఒక్కసారిగా ఆ డాక్యుమెంట్స్ని అయితే చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటిది, అవని వదిన ఆ రోజు అసలు అక్షయ్ అన్నయ్య పేరు మీద ఆస్తి లేకుండా మిగతా నలుగురు పిల్లల మీదే రాయించాను అని చెప్పింది. ఆ రోజు ఆ మాటలు అందరూ కొట్టుపడేశారు, కానీ ఆ డాక్యుమెంట్స్ ఇప్పుడు ఈ ఇంట్లో దొరికినాయి అని చెప్పేసేసి ఇక షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక ఇక చెప్తా చెప్తా ఇవన్నీ అసలు మా రూమ్లో ఎలా ఉన్నాయి ఈ డాక్యుమెంట్స్తో, ఇందాక అన్నయ్య అన్నాడు కదా వదినతోటి ఆస్తి మొత్తం నా పేరు మీద ఎందుకు రాయించావని చెప్పేసి, ఇప్పుడు అన్నయ్య ఏం సమాధానం చెప్తాడో నేను చూస్తాను అని చెప్పేసేసి ఇక మన కమల్ అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక అక్కడేమో మన అవని అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది కదా. ఇక శ్రీకర్ చెప్పిన ప్లేస్లో అక్కడికి వెళ్తుంది మన పల్లవి అయితే. పల్లవిని చూసిన తర్వాత అవని ఒక్కసారిగా షాక్కి గురైనట్టు చూస్తూ ఉంటుంది. ఏంటి నీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది కదా, నిడవ నీడ లేకోకుండా నేను నడి రోడ్డు మీదకు ఈడ్చాను అని చెప్పేసేసి నీకు ఈ మొత్తం మ్యాటర్ అంతా అర్థమైపోయి ఉంటుంది. ఇక నీ పరిస్థితి అయితే ఓకే, మెల్లమెల్లగా మెల్లమెల్లగా కుటుంబంలో ఉన్న వాళ్ళ అందరి పరిస్థితి కూడా ఇలానే జరుగుతుంది, గుర్తు పెట్టుకో. నా జోలికి ఎవరైనా వస్తే చివరాఖరికి వాళ్ళ సంగతి ఏంటో నీకు బాగా అర్థమై ఉంటుంది అని చెప్పేసేసి పల్లవి అవనితో మాట్లాడుతూ ఉంటే అవనికి కోపం వచ్చి పల్లవి చంప పగల కొట్టేస్తుంది. చూడు, ఇప్పుడేదో నేను రోడ్డు మీదకు వచ్చానని నా కుటుంబం జోలికి వచ్చి నా కుటుంబం మొత్తాన్ని కూడా ఇలాంటి పరిస్థితి తీసుకొని వస్తాను అంటే నేను చూస్తూ ఉంటాను అనుకుంటున్నావా? ఒక్క క్షణం చాలు నీ నిజస్వరూపాన్ని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళందరి చేత నీ మెడ పట్టుకొని బయట గెంటించేసేటట్టు క్షణం చాలు నేను ఇంటి ముందుకు వచ్చి నిజం చెప్తే. అంతెందుకు, నా కమల ఒక్కడు చాడు నిన్ను ఏకంగా ప్రాణాలు తీయటానికి కూడా, కానీ పోనీలే పాపమని చెప్పేసేసి వదిలిపెట్టేశాను. అలాంటిది నా కుటుంబం జోలికి కూడా వస్తానంటావా? చూడు, చివరాఖరికి నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడతావు, బోనులో ఎలకలాగా గిలగిలా కట్టుకుంటావు. ఇక నువ్వు నన్ను ఇంటి నుంచి గెంటించేయటం కాదే, నీ అంతలో నువ్వే నా దగ్గరికి వచ్చి నిన్ను అనవసరంగా నీతో పెట్టుకున్నాను అవని అక్క, నీ వెనకాతల ఇంత బలం బలగం ఉందని తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించు, నువ్వు చెప్పినట్టుగా ఇంట్లో కుక్కిన పెనులా పడుంటాను, నన్ను క్షమించు అవని అక్క, తిరిగి నువ్వు ఇంటికి రా అవని అక్క అని నా కాళ్ళు చేతులు గడ్డం పట్టుకొని బతిమలాడేటట్టు రోజు తప్పకుండా వస్తుంది, గుర్తుపెట్టుకో, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పేసేసి ఇక మన అవని అయితే పల్లవిని కొట్టి తిట్టి పంపించేస్తుంది. ఇదేంటిది, అవని అక్క ఇంత స్ట్రాంగ్గా చెప్తుంది, అలాంటి కళ్ళలో కూడా జరగవు, నేను నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరి మళ్ళీ ఇంటికి తీసుకొని వస్తానా, అది అసలు ఈ జన్మలో జరగని పని అని చెప్పేసి పల్లవి సీరియస్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతుంది. పల్లవి ఇంటికి వెళ్ళిన తర్వాత మన శ్రీకర్ వచ్చేసేసి, పల్లవి ఇక వదిన ఆస్తులు డాక్యుమెంట్స్ రాయించింది కదా, ఆ డాక్యుమెంట్స్ నీ దగ్గరే ఉన్నాయి కదా, ఒకసారి ఆ డాక్యుమెంట్స్ తీసుకొని ఇస్తావా అని చెప్పి అనగానే, డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టానో గుర్తులేదు, అవి ఎక్కడున్నాయో కూడా అస్సలు నాకు తెలియదు, అయినా ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ సంగతి ఎందుకు అని చెప్పేసి ఒకటే పల్లవి కంగారు పడిపోతూ ఉంటే, నా దగ్గర ఉన్నాయి అన్నయ్య అని చెప్పేసి మన శ్రీకర్ మన కమల్ అయితే ఎంట్రీ ఇస్తాడు. కమల్ చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని చూసి ఒక్కసారిగా పల్లవి అయితే షాక్కి గురి అవుతుంది. ఇక వెంటనే అవునా ఒకసారి ఇటివరా అని అనగానే, ఇవి ఏం డాక్యుమెంట్స్ అనుకుంటున్నావా అన్నయ్య, అల్లాటప్ప డాక్యుమెంట్స్ అనుకుంటున్నావా? ఎవరైతే వదిన తప్పు చేసింది అని తప్పుడు నిర్ణయాలు తీసుకుంది అని అన్నారో వాళ్ళందరికీ కూడా చంప చెల్లుమనిపించే సమాధానం లాంటి డాక్యుమెంట్స్. ఈ డాక్యుమెంట్స్ గురించి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రావాలి. ఏ ముసలి ముసలి ఎక్కడున్నావే, రావే రా, బయటికి రా అన్నయ్య. ఇక వదిన ఏదో అడిగితే ఆస్తి మొత్తం నీ మీద ఎందుకు రాయించింది వదిన అని అడిగావు కదా, ఇప్పుడు సమాధానం చెప్దు, రా అన్నయ్య రా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏ ఏంట్రా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. ముందు నీకే వార్నింగ్ ఇవ్వాలి. వదిన ఒక అనాథ, వదిన అనాథ అయినా కూడా వదినకు ఆస్తుల మీద అంతస్తుల మీద వ్యామోహం ఉండి ఆస్తి మొత్తం కూడా తన భర్త పేరు మీద రాయించుకుందని ఆ రోజు నువ్వే కదా వదిన గురించి అనాథ ఇది అని వాగింది. ఇప్పుడు చెప్పవే, ఇప్పుడు చెప్పండి, ప్రతి ఒక్కరూ ఇప్పుడు సమాధానం చెప్పండి. వదిన ఆ రోజు నెత్తి కొట్టుకొని మరీ కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్పిన డాక్యుమెంట్స్ ఇవి, చెక్ చేసుకోండి అని చెప్పేసి ఇక అక్షయ్కి వాళ్ళకి అందరికీ డాక్యుమెంట్స్ అయితే చూపిస్తారు. దాని మీద లాయర్ గారు స్టాంపు వేసి సంతకం చేసి డేటు వేసి ఇచ్చిన డాక్యుమెంట్స్. వదినకు ఆస్తి మీద వ్యామోహం లేదు, అందుకని తన భర్త పేరు మీద తనకు ఒక ఆడపిల్ల ఉందన్న విషయం కూడా మర్చిపోయి నాకు ఆస్తులేమీ అక్కర్లేదు, కుటుంబం అంతా కలిసి సంతోషంగా ఉండాలంటే ఆస్తి మా నలుగురు పేరు మీద ఉండాలని నలుగురు పేరు మీద రాయించి ఇక అన్నయ్య పేరు మీద చిల్లు గవ్వ కూడా లేకుండా రాయించిన అసలు సిసలైన డాక్యుమెంట్స్ ఎక్కడ దొరికినాయో చెప్పమంటారా? మన ఇంట్లోనే, మా బెడ్రూమ్లోనే ఇక సోఫా కింద పడి ఉన్నాయి. ఇక దొరికినాయి, ఇన్నాళ్ళకి దొరికినాయి కాబట్టి ఇప్పుడు ఈ నిజం బయటపడింది. దొరక్కపోతే అందరూ వదినను అపార్థం చేసుకున్న వాళ్ళే అవుతారు. ఇక ఇప్పటికైనా మీ గురించి మీరు తెలుసుకుంటే మంచిది, వదిన ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి అని అనగానే, సర్లే ఆస్తి రాయించలేదు సరే, మరి మీ అమ్మ ప్రాణాలు తీయాలనుకుంది కదరా, అలాంటి దాన్ని మళ్ళీ ఇంటికి తీసుకొని వస్తామనుకుంటున్నారా అని చెప్పేసి అమ్మమ్మ గారు కోపంతో లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక అవని వదిన తప్పు చేయలేదు అన్న ఆలోచనలో కుటుంబం అంతా కూడా అవని గురించి మంచిగా ఆలోచిస్తారు. ఆస్తి మొత్తం కూడా అందరికీ రాయించాలి అనుకున్న మైండ్ ఉన్న అవని ఇంట్లో అమ్మ ప్రాణాలను తీస్తుందా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఆలోచన వచ్చేటట్టయితే జరుగుతూ ఉంటుంది.
అయితే ఇక ఇదిలా ఉండగా శ్రీకర్ వచ్చేసేసి పల్లవికి, ఏంటి ఏం మాట్లాడటం లేదు, ఏసీలో కూడా చెమటలు పడుతున్నాయి ఏంటి పల్లవి అని అనగానే, అబ్బే ఏమీ లేదు బావా అని అంటూ ఉంటే, చూడు నాకు మొత్తం తెలిసింది, ఈ వీడియో మొత్తానికి ఇంట్లో వాళ్ళకు చూపించాననుకో నీ పరిస్థితి ఏంటో తెలుసా, ఒక్కసారి చూడు అని చెప్పేసేసి ఇక వెంటనే లాయర్ దగ్గరికి వెళ్ళి, మీరేం చేస్తారో మాకు తెలీదు, అవని రాయించిన డాక్యుమెంట్స్ని మీరు వేరే రకంగా రాయాలి, ఆస్తి మొత్తం అక్షయ్ పేరు మీదకే వచ్చేటట్టు మీరు అర్జెంటుగా డాక్యుమెంట్స్ రెడీ చేయండి అని డబ్బు ఆశ చూపించి మరీ లాయర్కి చేయించిన వర్క్ లాయర్ ద్వారా సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకొని శ్రీకర్ తన మొబైల్లో సేవ్ చేసుకుంటాడు. ఆ వీడియో చూపించి ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ నిజం చెప్పేస్తే ఇక పల్లవి వదినని ఇంటికి అవని వదినని ఇంటికి తీసుకొని రావటమే కాకుండా ఇప్పుడు నిన్ను బయటకు గెంటేస్తారు, ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పేస్తాను అని చెప్పేసి శ్రీకర్ అనగానే, బావా బావా నీ కాళ్ళు పట్టుకుంటాను బావా, ఏదో కావాలని ఇలా చేయలేదు, ఇక అందరూ కూడా అవని అక్కని గొప్ప వ్యక్తిగా చూస్తుంటుంటే తోటికొడలుగా ఓర్చుకోలేకపోయాను, నన్ను క్షమించు బావా, క్షమించు, నువ్వేం చేయమంటే అది చేస్తాను, ఇక ఈ నిజాన్ని మాత్రం ఇంట్లో వాళ్ళకు చూపించొద్దు బావా, ఇక మా డాడ్కి నా మీద మా డాడ్ మీద ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక నెగిటివ్తోనే ఉంటారు, నేను మంచిగా మారినప్పటికీ కూడా వాళ్ళు నమ్మరు బావా, ప్లీజ్ బావా అని శ్రీకర్కి రిక్వెస్ట్ చేస్తూ ఉంటే, సరే అయితే నువ్వేం చేస్తావో నాకైతే తెలీదు, ఇక ఈ వీడియో నీకు చూపించాను, 24 గంటలు అవ్వకముందే అవని వదిన ఇంటికి రావాలి, నువ్వేం ప్లాన్ చేస్తావో నాకు తెలీదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవని వదిన ఏ తప్పు చేయలేదని నిరూపించాలి అని అనగానే ఇక వెంటనే కావాలని చెప్పేసేసి అవనిలాగా మొత్తానికి అయితే రెడీ అవుతుంది. అవనిలాగా రెడీ అయ్యి ఇంట్లో ఇక ఒక్కసారిగా వెనక్కి తిరిగి ఉండేసరికి అమ్మ వచ్చేసావా అని ఆరాధ్య పరుగు పరుగున వస్తుంది. ఆరాధ్య పరుగు పరుగున వచ్చేసరికి ఒక్కసారిగా అందరూ కూడా వెనక నుంచి ఉండి చూసి మళ్ళీ ఇంట్లోకి ఎందుకు వచ్చింది ఈ అవని అన్నట్టుగా ప్రతి ఒక్కరు చూస్తారు. ప్రతి ఒక్కరు చూసేసరికి వెనక్కి తిరిగి చేసేసరికి మన అవని కాదు, తను ఎవరో కాదు, పల్లవినే. పల్లవి నువ్వేంటి అని అనగానే, అవునత్తయ్య నేనే. యాక్చువల్గా కమల్ బావ అవని మనము ఆరాధ్యని ఐస్ క్రీమ్కి బయటకి తీసుకుని వెళ్తే అవని అక్క లాగే ఉన్న ఆవిడని చూసి అమ్మ అమ్మ అని చెప్పేసి వెంటపడిందంట. ఇక ఆరాధ్య అన్నం తినటం లేదని కమల్ బావ ఆరాధ్యకు అన్నం పెట్టడం కోసం చాలా కబుర్లు చెప్పాడు. అందుకోసమే నేను అవని వదినలా రెడీ అయ్యి ఇక అన్నం తింటే అమ్మ నీ దగ్గరికి వస్తుంది అని కమల్ బావ చెప్తాడు అని ఈ రకంగా రెడీ అయ్యాను. రెడీ అయ్యి వాళ్ళ అమ్మే వచ్చిందనుకొని గబాగబా ఆరాధ్య అన్నం తినేసింది. అందుకోసం ఇప్పుడు వెనక్కి తిరిగాను అని అనగానే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. అచ్చం అవనిలానే ఉన్నావు, అని అనగానే, ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మోసం చేస్తాయి అత్తయ్య. ఎందుకంటే అవని అక్క కూడా ఈ రకంగానే ఇక మన పని తప్పు చేయకోకుండా ఉంటే ఎవరో కావాలని కక్షగట్టి అవని వదిన మీద ఈ రకంగా ప్లాన్ చేశారేమో అని నాకైతే అనిపిస్తుంది. ఇక బావగారికి బిజినెస్లో శత్రువులు ఉన్నారు కదా, శత్రువులు డైరెక్ట్గా ఏమీ చేయలేక అవని వదిన మీద ఈ అవని అక్క మీద నిందలు పడేటట్టుగా ఈ రకంగా ప్లాన్ చేశారేమో అనిపిస్తుంది అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఇలా మాట్లాడుకునేసరికి ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. అవును, మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. అందులోనూ కూడా మొహం చూడలేదు, అచ్చం ఇలానే వెనక వైపు చూసే అవని అనుకున్నాను, అంటే వెనక నుంచి వచ్చి నా ప్రాణాలు తీయాలనుకున్నది అవని కాదు అన్నమాట అని పార్వతి కూడా గట్టిగా నమ్ముతుంది. అంతేకాదు, ఇలా అందరూ కూడా గట్టిగా నమ్ముతున్న సమయంలో పల్లవి ప్లాన్ చేస్తుంది కదా, తను ఏ శారీ అయితే కట్టుకుందో ఆ శారీ గాలికి కావాలని చెప్పేసేసి ఇక ఇంటి ముందు పడేటట్టు చేస్తుంది. ఇంటి ముందు పడేటట్టు చేసి, ఇదేంటి ఇది, ఆ రోజు అవని ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పుడు కట్టుకున్న చీర, మళ్ళీ ఈ చీర ఇప్పుడు కనిపించిందేంటి అని అందరూ కూడా గుమ్మం దగ్గర ఉన్న చీరను చూసేసరికి ఇక అప్పుడు వాచ్మెన్ వచ్చి అంటూ ఉంటాడు, ఏమీ లేదమ్మగారు, ఈ చీర 2 రోజుల నుంచి ఆ చెట్టు మీద పడి ఉంది, ఇక మొత్తానికి క్లీన్ చేస్తున్నప్పుడు గాలికి ఎగిరి ఇక్కడ పడింది అని చెప్పంగానే డ్యామ్ షూర్ అంటే నిజంగానే మన కుటుంబాన్ని ముక్కలు చేయటం కోసం ఎవరో శత్రువులు ఇదంతా ప్లాన్ చేశారు, అవని ఏ తప్పు చేయలేదని ప్రతి ఒక్కరూ నిజం తెలుసుకుంటారు. ఇక శ్రీకర్ అవనిని వెళ్ళి పల్లవి కాళ్ళు పట్టుకుంటేనే తప్ప వీడియో చూపించుకోకుండా ఉంటాను అనేసరికి పల్లవి కాళ్ళు పట్టుకొని అవని అక్క కాళ్ళు పట్టుకొని, అక్క నేను తప్పు చేశానక్క, నువ్వు ఏ తప్పు చేయలేదని అందరికీ తెలిసేటట్టు చేశాను కూడా, నన్ను క్షమించక్క అని కాళ్ళు పట్టుకొని క్షమాపణ అయితే చెప్తుంది. ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా మన అవని దగ్గరికి వెళ్ళి కడిగిన ముత్యం లాంటి ఒక మంచి బంగారు తల్లి లాంటి కోడల్ని అనవసరంగా అబద్ధాలతోటి అనవసరంగా ఇంటి నుంచి పంటకు పంపించేశాం, మమ్మల్ని క్షమించమ్మా అని ప్రతి ఒక్కరు కూడా అవనికి క్షమాపణ చెప్పి ఇంటికైతే తీసుకుని వస్తారు. పల్లవికి లోపల రగిలిపోతూ ఉంటుంది. ఇంతకాలం నా భద్రశత్రువు అవని అక్క మాత్రమే అనుకున్నాను, లేదు ఈ శ్రీకర్ బావ, ఈ శ్రీయ కూడా అందరూ కూడా కుటుంబంతో కలిసి ఇప్పుడు సంతోషంగా ఉంటారు కదా, కానీ ఎలా సంతోషంగా ఉంటారో నేను చూస్తాను. శ్రీయాని శ్రీకర్ని ఈ ఇంటి నుంచి గెంటేయడమే కాదు, అసలు అవని అక్కకు శ్రీయాకి మధ్యలో పచ్చగడ్డి వేస్తే బగ్గుమని అంత ఇదిగా గొడవలు సృష్టించకపోతే నా పేరు పల్లవే కాదు. అవసరమైతే నా కడుపులో బిడ్డ ప్రాణాలనైనా పణంగా పెట్టి ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇరికిస్తాను. ముఖ్యంగా అవనితో పాటు శ్రీయ శ్రీకర్ పని కూడా తేలుస్తాను అని చెప్పేసి ఇక పల్లవి అయితే ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది. ఇది friends latest episode. Next episode కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.